దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త ఆరో అధ్యాయము నాలుగో వచనం. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. రాత్రంతా నీ కృపలో కాపాడి శుభోదయాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయమందు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి. ఈ రోజును మాకు దేవుని కర్మగా మార్చండి. ఈరోజు మేము ప్రయాణాలు చేస్తుండగా ప్రయాణాల్లో తోడుగా ఉండండి. మీ వాక్యం ప్రకారం మేము జీవించటానికి కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అట్లయితే అనగా ఎలా చేస్తే దేవుడు మనకు ప్రతిఫలమిస్తాడు అని మనం చూస్తే ఈ అధ్యాయంలో ముఖ్యంగా మూడు విషయాలు మనకు కనబడుతున్నాయి. ఒకటి, మనము నీతి క్రియలు చేసేటప్పుడు, రెండవది ధర్మం చేస్తున్నప్పుడు, మూడవది ప్రార్థన చేస్తున్నప్పుడు పాటించవలసినటువంటి విషయాలు ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. దేవుడు రహస్యమందు ఉన్నాడు. ఆయన రహస్యమందు అందరినీ పరిశీలన చేసేటువంటి దేవుడు, చేస్తున్నటువంటి దేవుడు. చాలామంది ఎవరికైనా ధర్మం చేస్తున్నప్పుడు పబ్లిక్లో మనం చూస్తూ ఉన్నాం, ఫోటో లేనిదే ఏ కార్యక్రమము చేయరు. ఫోటో తీసి దాన్ని చాలా విధాలుగా వాడుకుని మళ్ళీ తిరిగి దాని ద్వారా ఇన్కమ్ సంపాదించాలి అనే ఉద్దేశం మనుషులకు ఉంటుంది. రెండవది పేరు ప్రఖ్యాతలు. నేనిచ్చాను, నా పేరు ఉండాలి, నా పేరు తెలియాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎవరైనా ప్రార్థనా మందిరాల్లో ఫ్యాన్స్ ఇస్తే రెక్కల మీద తప్పనిసరిగా మా పేరు రాయించాలి అని అంటారు. అలాగే ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే మూడవ వచనములో ఉంది, నీ కుడి చేయి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలని వాక్యములో వ్రాయబడి ఉంది. చివరికి మనం చూస్తే ప్రార్థన చేసేటప్పుడు కూడా చాలామంది అట అందరికీ వినపడేటట్లు చేస్తారు. ఏదో పేరు తెచ్చుకోవాలి అన్నట్టుగా ప్రార్థన చేస్తారట. ఆ ప్రార్థన దేవుడు ఇష్టపడాడు. అంటే అందరి కొరకు దేవుని మందిరంలో చేసే ప్రార్థన వేరు, మనం వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థన వేరు. కొంతమంది వ్యక్తిగతంగా చేసుకునే ప్రార్థన కూడా చాలా లౌడ్గా గట్టిగా స్వరమెత్తి ఒంటరిగా ఉన్నప్పుడు కూడా అలా చేస్తారు. అది దేవుడు ఇష్టపడాడు.
ప్రభునందు ప్రియులారా, ఆరో వచనములో నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు నీ తండ్రికి ప్రార్థన చేయము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఇవి ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా పాటిస్తే వీటి విషయమై మనకు చక్కని ప్రతిఫలం వస్తుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ప్రభునందు ప్రియులారా, దీన్నే ఏమన్నారంటే జీవపు డంబము అన్నారు. అందరికీ తెలియాలి. కొంతమంది పాట పాడితే అందరూ వినాలి, అందరూ రావాలని పాట పాడేటప్పుడు అని అనుకుంటారు. కొంతమంది వాక్యం చెబితే ఎక్కువ మంది ఉండాలి, ఎక్కువ మంది ఉంటే ఎక్కువ ప్రసంగం, తక్కువ మంది ఉంటే తక్కువ మెసేజ్ ప్రసంగం ఉంటుంది. ఇవన్నీ దేవుడు చూస్తూ ఉన్నాడు. ఎవరి కొరకు మనం చేస్తున్నాం? మనం ఏమి చేసినా, మనము పాట పాడినా, ప్రార్థన చేసినా, వాక్యం చెప్పినా, సువార్త చెప్పినా, దేవునికి ఏదైనా సహాయం చేసినా, ఇవన్నీ కూడా దేవుని ఘనపరచాలనే ఉద్దేశంతో మనం చేయగలిగితే దాని ద్వారా తగిన ప్రతిఫలాన్ని మనం పొందుకుంటాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న మనందరికీ ప్రభువారు దయచేయునుగాక. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.